ఏంటి వంటలక్క వంటలాపేసి గాజులు చూపిస్తున్నావు? ఆ అర్థమయ్యిందిలే, గాజులు బిజినెస్ అయితే పెట్టుకుంటున్నావు కదా. అబ్బబ్బా, ఈ మధ్య బిజినెస్లు ఎక్కువైపోయాయండి. మీ ఫీలింగ్ కూడా ఇదే కదా? సరే చెప్పండి, గుంటూరులో గాజుల బిజినెస్ పెట్టేసుకుందామా? సక్సెస్ అవుతుందంటారా? చేయొచ్చు అంటారా? వద్దంటారా? సరే మరి దీని గురించి మీరేమంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంతకీ ఎందుకు చూపిస్తున్నానో చెప్పాలి కదా. మా అత్తయ్య మావయ్య కలిసి చేసుకునే బిజినెస్ ఇదే. కావాల్సిన సరుకు అయితే తీసుకొచ్చారు. ప్రతి వంటలో అవే గాజులు చూసి చూసి మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకే మరి వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. నేనైతే నచ్చినవి కూడా వేసుకోవచ్చు అని ఓపెన్ చేసి సెట్ అయితే చేసిస్తున్నాను. గాజుల గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటే ఎవరిష్టం వాళ్ళకు ఉంటుంది, కానీ నేనైతే పెళ్లికి ముందు ఒక్క గాజు కూడా వేసుకునేదాన్ని కాదు. లిటరలీ నా కాలేజీ ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేసి వీడియోస్ చూసి ఏంటి అప్పలమ్మలాగా నువ్వు నీ చేతి నిండు గాజులు అని ఎక్కిరించేవాళ్ళు. అఫ్ కోర్స్ వాళ్ళు ఇప్పటికీ సింగిల్ గాజుతో మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎవరిష్టం వారిది, కాకపోతే నా ఇష్టం ఇది. నా రిక్వైర్మెంట్స్ నాకుంటాయి కదా, అందుకే వేసుకుంటుంటాను. నాకు స్పెసిఫిక్ గా ఎర్ర గాజులు గానీ పచ్చ గాజులు చూస్తే అమ్మవారి ముఖం నా కంటి మీదే ఉన్నట్టు ఉంటుంది. నాకు పర్టికులర్ గా ఆ రెండు కలర్స్ అంటే చాలా ఇష్టం. అందులోని ఈ మధ్య డిజైన్స్ బాగా వస్తున్నాయి, షైనింగ్ కూడా బాగా వస్తున్నాయి. మరి ఇలాంటి సూపర్ కలెక్షన్ చూసిన తర్వాత అమ్మవారి కోసం దండ చేయకుండా ఉంటానా? ఇమీడియట్ గా అయితే ఎర్ర గాజులు పచ్చ గాజులు తీసేసుకొని గాజులు మాల అయితే ప్రిపేర్ చేశాను అమ్మవారి కోసం. చేసిన వెంటనే అత్తయ్య దగ్గర ఉన్న అమ్మవారి పటానికి అయితే వేసేసాను. ఈ గాజుల మాల వేసిన తర్వాత అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అఫ్ కోర్స్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏమంటే నచ్చింది కదా, అయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.